హాయ్ అండి. అల్లు అర్జున్ మీద జరుగుతున్న దాడి కావచ్చు, లేకపోతే ఇది ఈ దాడి ఏదైతే ఇతని సినిమా పుష్ప రిలీజ్ అయిన తర్వాత, పుష్ప టూ రిలీజ్ అయిన తర్వాత ఆ పుష్ప రిలీజు ఎంత విజయవంతమైందో, ఆ విజయాన్ని కనీసం ఆ హీరో అనే అతను ఆస్వాదించకుండా, ఎంజాయ్ చేయనివ్వకుండా ఎన్నెన్ని రకరకాల గొడవలు గొడవలు జరుగుతున్నాయో. అఫ్ కోర్స్ నిజంగా ఆ ప్రీమియర్ షో పెట్టడం, గవర్నమెంటు ప్రీమియర్ షోలు దానికి పర్మిషన్ ఇవ్వటం అనేది చాలా చాలా తప్పు, చాలా తప్పున్నర తప్పు. ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ కూడా చేసిన చేసినప్పుడు కూడాను మనం మనం మాట్లాడుకున్నాము. కానీ ఏంటంటే సినిమా జనాలందరూ కూడా సినిమాకి చెందిన సినిమాకి చెందిన ఈ టెక్నీషియన్స్ కావచ్చు, సినిమాకి చెందిన వ్యక్తులు కావచ్చు, వీళ్ళందరూ కూడాను వాళ్ళకి నచ్చల. ఎట్లా అట్లా ఇప్పుడు చాలా రకాల వ్యక్తులు శక్తులు కలిసి జగన్మోహన్ రెడ్డిని దించేసినాయి. ఎందుకంటే వాళ్ళల్లో ఈ సినిమా వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పడానికి నేను మీ మాట చెబుతున్నాను అనమాట. అయితే అదంతా బాగానే ఉంది. కానీ ఏంటంటే ఇప్పుడు అసలు ఆ ప్రీమియర్ షో ఎందుకే వెయ్యాలి, ఆ బెనిఫిట్ షోలు ఏంటి, ఒక్కొక్క ఒక్కొక్క టికెట్ వే వెయ్యి వెయ్యి వేలకు వేల ఏ పెట్టి కొట్ట కొనటం ఏంటి, మనం ఎక్కడున్నాము, మన మన దేశం ఎంత కరువు కాటకాల్లో ఉన్నది, ఎంత సారీ ఫైనాన్స్ విషయంలో ఆర్థిక వ్యవస్థలో కావచ్చు, ఆర్థికంగా కావచ్చు, మనుషుల్లో ఎంత డిస్పారిటీస్ ఉన్నాయి అసలు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడాను ఆలోచిస్తుంటే అసలు అర్థం కాని విషయం అనమాట. కానీ ఏంటంటే ఎప్పుడైతే ఈ గోలలు జరిగినాయో, ఈ యాగం జరిగినాయో, జేఏసీ జే జేఏసీ ముసుగులో ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థుల ముసుగులో కొంతమంది అల్లు అర్జున్ ఇంటికి పోయి ఇంటి మీద నుంచి దొమ్మి చేసి రాళ్ల దాడి చేసి మొత్తం అక్కడ ఉన్నవన్నీ ఏవి కనిపిస్తే అవి పగలగొట్టేసి, ఆ తొట్లు పగలగొట్టి మట్టి పడేసి అవి చేసి ఆగం ఆగం చేశారు. అంటే ఒక ఒక సిటిజన్కి ఒక సిటిజన్కి ఒక రక్షణ లేదు అంటే ఇది యాక్ట్ వ్యవస్థీకృతంగా జరుగుతున్నదేమో అనిపిస్తున్నది. ఎందుకంటే ఇవన్నీ రాజకీయ పరంగాను ఎన్నో రకాలైనవి అతనికి అతన్ని ఇబ్బంది పెట్టడానికి ఎన్నో రకాలైనవి పోలీసు వాళ్ళతో సహా మాట్లాడుతున్నారు. అఫ్కోర్స్ మనం పోలీసు వాళ్ళ గురించి మనం ఆయన ఎవరు విష్ణుమూర్తి గురించి మాట్లాడుకున్నాము. ఆయన మాట్లాడింది, ఆయన ఎలా మాట్లాడాడు అన్నది నేను మాట్లాడలేదు, అది మళ్ళీ వేరే ఇంకొక వీడియోలో మాట్లాడుకుందాం. అయితే పోలీస్ ఆఫీసర్స్ వాళ్ళందరూ కూడా కన్నెర్ర చేశారు. సివి ఆనంద్ గారు కూడాను, police officer senior C V Anand Anand కూడాను ఆయన ఆయన కూడాను గవర్నమెంట్కు చేస్తున్న పని చేస్తున్నది ఏదైతే చేస్తున్నదో గవర్నమెంటు దానికి సంపూర్ణమైన మద్దతుగానే ఆయన కూడా మాట్లాడారు. అయితే ఈ ఎవరైతే ఈ రాళ్ళు చేసే రాళ్ళు దాడి చేశారో ఇవి విద్యార్థులు కాదు, ఉస్మానియా విద్యార్థులు కాదు, రేవంత్ రెడ్డికి సంబంధించిన చాలా ఆయన ఆయనకి ఆయన ఆయనకి ప్రధాన అనుచరులు, ఆయనతో తీసుకున్న ఫోటోలు కూడాను ఇదిగో ఇదిగో ఫలానా వ్యక్తి అలాను ఆ నలుగురిలో ఆ ఫోటోలలో ఎవరంటే ఆ ఫోటోలు రెడ్డి శ్రీను ముదిరాజు, ముద్దా ప్రేమ్ కుమార్ గౌడు, ప్రవీణ్ కుమార్, నాగరాజ్ గౌడ్, వీళ్ళందరూ ఫోటోలు కూడా బయటకు వచ్చినాయి. వీళ్ళందరూ ఎవరయ్యా అని ఆరాధి ఆరాధిస్తే ఏమైందంటే ఇదిగో రేవంత్ రెడ్డి సీఎం రేవంత్ రెడ్డికి బాగా ముఖ్య ముఖ్య అనుచరులు అన్నట్టుగా, ఎందుకంటే ఆయనతో ఫోటోలు అవన్నీ కూడాను బయట సోషల్ మీడియాలో కనిపిస్తున్నాయి. కాబట్టి ఏంటంటే మరి ఇది మరి అరే సీఎం అది ఎవరిని మనం మేము ఎవరిని కూడా నువ్వు ఉపేక్షించేది లేదు, ఇట్లాంటి జరిగితే ఇలాంటివి చచ్చి చచ్చిపోయినవి చచ్చిపోతే మనుషులు తొక్కిసలాటలో అతను ఎవరైనా కావచ్చు, ఎంతటి పెద్దవాడైనా కావచ్చు అని మరి అంటున్నప్పుడు హరీష్ రావు ఏం చెప్తూ ఉంటాడంటే హరీష్ రావు ఏం చెప్తున్నాడంటే నీ సొంత ఊరు కొండారెడ్డిపల్లిలో సాయిరెడ్డి అనే ఒక మాజీ మాజీ సర్పంచి మీ తమ్ముడి వల్లను చాలా వాళ్ళు చేస్తు చేస్తున్న దాష్టీకాల వల్ల ఆత్మహత్య చేసుకుంటున్నాను అని ఉత్తరం రాసి చచ్చిపోతే నువ్వు నీ తమ్ముళ్ళని ఎంతవరకు నువ్వు నువ్వు కట్టుదిట్టం చేసావు, ఎంతవరకు అరెస్ట్ చేసావు? మరి అది కూడా అక్కడ కూడా పోయింది ఒక ప్రాణమే కదా, రే రేవతి లాగే పోయింది. రేవతిని ఖండి రేవతి ప్రాణం పోవటం ఖండిస్తున్నాం, కానీ ఆ అబ్బాయి ఆ సాయిరెడ్డి అని అతను కూడా చచ్చిపోయాడు కదా. కాబట్టి దీనికి నువ్వు ఏం సమాధానం చెబుతూ ఉన్నారు? నీ తమ్ముళ్ళని ఏమన్నా తీసుకొచ్చి అరెస్ట్ చేసావా అనేది ఇది నిజమే కదా. మరి ఒకళ్ళకొక న్యాయం, ఒకళ్ళకొక న్యాయం, ఒక ఒకళ్ళకొక చట్టం, ఒకళ్ళకొక చట్టం ఉండదు కదా. ఎందుకంటే ఇవన్నీ ఎందుకు చెప్పాల్సి వస్తుందంటే అసలు ఏమి అంత అంత అల్లకల్లోలంగా ఉన్నది. నిజంగా ఈ అల్లకల్లోలానికి కారణం సగం సినిమా వాళ్ళనే అంట. వాళ్ళ ఆగడాలు, వాళ్ళ పోజులు, వాళ్ళ నైట్ క్లబ్బులు, వాళ్ళు వాళ్ళు మందు పార్టీలు, లేకపోతే ఆ డ్రగ్గులు, ఇవన్నీ కూడా మనం ఎంతో చూసాం. వీళ్ళని ఎవడు కూడా కట్టుదిట్టం చేసే వాళ్ళు ఎవ్వరు లేరు. సరే, అది అల్లు అర్జున్ గురించి, అల్లు అర్జున్ తప్ప ఒప్ప అనేది కోర్టులు తెరుస్తాయి అది, ఎందుకంటే కోర్టులో ఉన్న మ్యాటర్ మనం మాట్లాడటానికి వీల్లేదు. కానీ ఏంటంటే ఒక మనిషి ఒక ఒక మనిషి ఇంటికి పోయి ఇట్లా దాడి చేయటం అనేది ఎంతవరకు కరెక్ట్ అంటాను. ఏంటంటే అసలు ఇంకా ఇట్లా ఇట్లా ఉంటే అసలు మనుషులకి సెక్యూరిటీ ఎక్కడ ఉంటుంది, అసలు రక్షణ ఎక్కడ ఉంటుంది, మనుషుల ప్రాపర్టీస్కి ఆస్తులకి ఎక్కడ నష్టం, ఎక్కడ రక్షణ ఉంది, మనుషుల ప్రాణాలకి ఎక్కడ ఉంది? ఆఖరికి ఆ హీరో కూడా అతను భార్య పిల్లల్ని తీసుకుపోయి ఎక్కడో దూరం వెళ్ళి తలదాచుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఇవన్నీ మనం ఎందుకు మనం ఆలోచించాల్సిన విషయం. అయితే ఏంటంటే ఎప్పుడైతే రాజకీయ నాయకులు ఇట్లాంటి విషయాలలో ఒక స్వార్థపూరితంగానా లేకపోతే ఒక వాళ్ళకి వాళ్ళకి నచ్చని వాళ్ళని టార్గెట్గా చేయటం అనేది జరిగినప్పుడు ఏంటంటే ఇదిగో ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఏంటంటే మరి నాకు వాళ్ళు సంబంధం లేదు అని ఎప్పుడు చీఫ్ మినిస్టర్ కూడాను మరి ఆయన ప్రకటించలేదు. మరి ఇదంతటికీ కారణం ఏంటో మరి ఎవరికీ అర్థం కావట్లేదు. కానీ ఇదంతా చూస్తుంటే మాత్రము ఏదో గందరగోళంగా ఉంది. ఇది కేవలం అమ్మాయి రేవతి అనే అమ్మాయి ఆ స్టాంపీడ్లో చచ్చిపోవటం అనేది కాదు, ఆ అబ్బాయిని టార్గెట్ చేయటానికి రేవతి అనే అమ్మాయి యొక్క ఒక డెత్ను, ఒక చావును, ఒక మరణాన్ని ఒక ఒక బూచిగా చూసి చేస్తున్నట్టుగా అనిపిస్తున్నది అనమాట. కాబట్టి ఏంటంటే ఇంతమంది ఆ అమ్మాయి పోవటానికి ఎంతోమంది కారణమైనప్పుడు ఆ ఒక్కడే, ఆ హీరోనే ఒక్కడే అని అంటానికి కారణం ఒక్కడే అంటానికి మనం అనలేం కదా. కాబట్టి ఇవంతా కూడాను ఇంత ఈ రాజకీయ రంగు పులవటము, రాజకీయాలు చోటు చేసుకోవటము, ఈ సినిమా వాళ్ళు సినిమా వాళ్ళకి ఇష్టమైన వాళ్ళు వాళ్ళకి ఇష్టమైతే గవర్నమెంట్లు ప్రభుత్వాలు సినిమా వాళ్ళని ఒక రకంగా చూస్తారు, ఇష్టం లేకపోతే ఒక రకంగా చూస్తారు. కాబట్టి ఏంటంటే ఇవన్నీ కూడా మనకి అర్థమవుతున్నది ఏంటంటే ఏదో ఉంది, ఏదో ఉంది, సంథింగ్ is fishy there అని అనిపిస్తుంది అనమాట. కాబట్టి మీరు కూడా ఆలోచించండి. సో ఇదిగో మా అట్లీస్ట్ చీఫ్ మినిస్టర్ నాకు వాళ్ళ సంబంధం లేదు, వాళ్ళు ఎందుకు చేశారో వాళ్ళని కనీసం వాళ్ళని ప్రజల్లో కూడా కూడా తీసుకొచ్చి పెట్టలేదు పోలీసు వాళ్ళు కూడా. కాబట్టి ఇవన్నీ కూడా మనం చూస్తుంటే కొంచెం అనుమానాస్పదంగా ఉంది. ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye and love you all. Bye.